హలో గాయ్స్, మన దసరాలో శమీ వృక్షానికి పూజ చేసుకున్నాం కదండి. ఆ వృక్షానికి అసలు ఆ రోజే ఎందుకు పూజ చేయాలని ఒక ఒక సిస్టర్ మెసేజ్ చేశారండి. దానికి రిప్లై ఏంటో చూద్దాం. ఎందుకంటే టక్కని చెప్పేసేటువంటి ఆన్సర్ కాదు ఇది. కొన్ని కొన్ని ప్రత్యేకమైన తిథులలో కొన్ని కొన్ని ధాతువులు కొన్ని కొన్ని వస్తువుల పట్ల యాక్టివేట్ అవుతాయని మన శాస్త్రం చెప్తుందండి. దీపావళి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందర నీళ్ళల్లో గంగాదేవి ఆవాహన అయినట్లు, పుష్కర సమయం అంటారు కదండి, ఆ పుష్కర సమయంలో ఆయా నదులకి ఆ యొక్క నదీ దేవతల ఆవాహన అయినట్టు. అందుకే మనం అందరం తండోపతండాలుగా పుష్కరాలకు వెళ్తుంటాం. ఈ నవరాత్రుల్లో కూడా ఫస్ట్ తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క శక్తి భూమి మీదకి విపరీతంగా వచ్చినప్పుడు మనం ఆరాధన చేసుకోవాలని ఎలా అయితే రూల్ పెట్టారో, ఈ పదవ రోజున దశమి సాయంత్రం శమీ వృక్షానికి ఆ ధాతువులలో ఎక్కువ పవర్ వస్తుందంటండి. శమీ వృక్షంలో ఉండేటువంటి పవర్ యాక్టివేట్ అవ్వడానికి అది సరైన సమయం కాబట్టి మనం పూజ చేస్తాం. పూజ చేయడం అంటే ఆ వృక్షానికి దగ్గరలో ఉంటాం, ధూ ధూప దీపాలని నైవేద్యాలని పెట్టి, అలా దీపాలు పెట్టేసి కాల్ చేసి ఇలా చేయకుండా కొమ్మలు నరికేసి ఆకులు చించేసి చేస్తుంటారు పొద్దుపోయినా కానీ చాలామంది. అలా కాకుండా మన యొక్క భక్తి భావన విరివిల్సేలాగా మనం కమ్యూనికేట్ చేసినట్లయితే వృక్షానికి ప్రాణం ఉందని మనందరికీ తెలిసిందే కదండి. మన వైపు చూసి తన యొక్క శక్తిని మనలో ప్రసరింపజేస్తుందని పెద్దల వాక్కు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనదారి రామస్య ప్రదర్శన అని మనం ఆ రోజు శ్లోకం కూడా చదువుకుంటాం కదండి. పాపాన్ని నశింపజేస్తుందంట. అది ఎలాగా అంటే మన పాపం ఎప్పుడు కూడా మనకి అనారోగ్య రూపంలో మనకి చూపిస్తుందండి. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈ కడుపు నొప్పి వచ్చింది, ఈ తినదరగడం లేదు, ఈ కాలు నొప్పి అని అంటూ ఉంటారు పెద్దలు. అది నిజమేనండి. సో అటువంటి పాపాన్ని తొలగించి మా యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసేటువంటి తల్లి అని ఆ రోజు అమ్మవారికి మనం మొక్కినట్లయితే ఆరోగ్యం బాగుపడుతుంది. అరణ్యవాసం ముగిసేంత వరకు కూడా అర్జునుడు పాండవులందరూ కూడా తన యొక్క వాళ్ళ యొక్క ఆయుధాలని శమీ వృక్షం పైనే దాచుకున్నారని, ఆ తర్వాత పూజ చేసి యుద్ధానికి వెళ్ళి గెలిచారని మనకు తెలుస్తుంది. కూడా రావణుడికి ముహూర్తం పెట్టే ముందర అక్కడే శమీ వృక్షం కిందే ముహూర్తం పెట్టాడు, అక్కడే అమ్మవారికి పూజ చేసి ముహూర్తం పెట్టి యుద్ధంలో గెలిచాడు అని చెప్పి మనకి రామాయణం చెప్తుంది. ఇలా పెద్దలు నడిచిన బాటలో నడవడం మనకు అలవాటు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి ఉటంకించినటువంటి ఈ గొప్ప వృక్షానికి యాక్టివేట్ అయ్యే ధాతు ఈ దశమి రోజు కాబట్టి మనం మనం మర్చిపోకుండా ఈ దశమి రోజున మనము శమీ వృక్షం పూజ చేసుకోవడం చిన్నప్పటి నుంచి ఆనవాయితీ అయిపోయింది. ఎందుకు ఏమిటి తెలియకపోయినా కానీ పెద్దలు మన మీద ఎలా తెలివిగా రుద్దారో చూడండి. మనకి వయసు వచ్చినప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఇలా ఆసక్తిగా మనము ఈ పండుగలను చేసుకున్నట్లయితే బోల్డంత నాలెడ్జ్ వస్తుంది, మన పిల్లలకి కూడా ఇది చెప్పొచ్చు.